హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల నన్ను వెళ్ళిపోనీరా, కె రామలక్ష్మి గారు రచించారు. 1992లో వచ్చిందండి ఈ నవల. 3 నవలలు లైన్గా సవితి తల్లి, లవ్వు ఈ రెండు కాన్సెప్ట్ మీద నడిచిందండి. మన శ్రోతలు కూడా బోర్ కొడుతుంది అన్న ఉద్దేశంతో ఇంకొక డిఫరెంట్ అయిన నవలతో మీకు శ్రవణానందం, ఎట్ the same time బాధ కూడా కలుగుతాయి ఈ నవల వింటే. ఇక నవలకు వెళ్ళిపోదాం రండి మరి. పంటకాలం మీద నుంచి చల్లని గాలి విస్తరించింది. ఉదయం ఎండలో నీళ్లు బంగారపు పూత పూసుకున్నట్టు మిలమిలలాడుతున్నాయి. చిన్న చిన్న తరంగాలు అటు ఇటు పోలేక ఒకదాన్నొకటి కొట్టుకుని అల్లిబిల్లిగా అల్లుకుపోతున్నాయి. కాల్వలో ప్రవహిస్తోన్న నీటి మీద అర్జెంటుగా పిచ్చివాడు తెలియని లిపి రాసేస్తున్నట్టుగా ఉంది చూస్తుంటే. రోడ్డు కాలవనంటి బద్ధకంగా మన్ను తిన్న కొండ చిలువల కనుచూపు మేర సాగిపోతోంది. బస్సులు, బళ్ళు ప్రకృతి అందంతో తమకేం పనిలేనట్టు దుమ్ము మేఘాలు లేపుకుంటూ సాగిపోతున్నాయి. ఎండపడి రేగిన దుమ్ము కూడా బంగారపు తళుకద్దినట్టు అందంగానే ఉంది. అటు ఇటు హడావిడిగా తిరుగుతున్నా ఏం పనిలేనట్టు మనసు దూదిపింజలా తేలిపోతోంది సుందరమ్మ గారికి. అమ్మగారి పూట చాలా కులాసంగా ఉన్నారే అంటూ నూకమ్మ ఎద్దేవా చేసింది కూడా. సుందరమ్మ దాని మాటకు నవ్వుకుంది. అది కాదే నూకాలు, బాబుని చూసి ఎన్నేళ్లయిపోయిందే, కళ్ళ కడుతూనే ఉన్నాడు. కానీ ఏంటో గుర్తు తెలియనంటున్నాడే, 5 ఏళ్లు దాటిపోలేదు. తీరుబడిగా మండువాలోని స్తంభానికి జేరబడి కూర్చుంటూ అడిగారు. ఆమె కళ్ళు పంటకాలం మీద ఎండపడి మెరుస్తోన్న నీటిలాగే మెరుస్తున్నాయి. మెరిసే కళ్ళ చుట్టూ కాటుక గట్టులా విస్తరించింది. కట్టుకున్న గుంటూరు చీర అరచెయ్యంత జరీ ముద్ద బంగారం పరిచినట్టుంది. పాదాల దగ్గర కాళ్ల మట్టెలు బాగా అరిగిపోయి పలచబడిపోయాయి. చేతినిండా గాజులు, వాటికి ఇటు అటు బంగారు తోడాలు. తృప్తిగా జీవిస్తున్న సుందరమ్మ మనస్తత్వానికి అద్దం పడుతున్నాయి. అమ్మగారు, అయ్యగారు మీరు వెళ్ళిపోతే మేం ఏమైపోతాం? అయ్యగారిని వెళ్ళనివ్వండమ్మా అంటూ ఇంకా కబుర్లు వినాలన్న కుతూహలం అణుచుకోలేక సుందరమ్మ గారికి కాస్త దూరంలో కూర్చుంది నూకమ్మ. దాని మనస్తత్వం ఎన్నాళ్నుంచో చూస్తున్న సుందరమ్మకి అద్దం మీద ఆవగింజ. నవ్వుకుంది దాని సూచనకి. ఓసి పిచ్చిదానా, ఈ రోజు కోసం 5 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నామే. పెళ్లి చేసుకుని చక్కా పోయాడా బాబు? పోనీ కోడలి పిల్లైనా ఓ నెల 2 నెలల్లో మన ఇంట్లో మసిలిందా చెప్పు. ఎంతసేపు ఆ కాగితం కోసం ఈ కాగితం కోసం తిరిగి చివరగా ఆదరాబాదరాగా ఆ ప్లేనయ్యా ఎక్కించారా? ఓ అచ్చటా ముచ్చటా తీరలేదు. మనవడు పుట్టాడని రాశారు. ఫోటో చూసి మురిసిపోయాం గాని వాణ్ణి ఎత్తుకున్న సంతోషం అనుభవించావా? వాడు మా బట్టలు తడిపిన సుఖం అనుభవించామా చెప్పు.
ఏం లేదు. దొరబాబులాగా ఉన్న ముమ్మూర్తుల అయ్యగారేనే, వాడికే 4 ఏళ్లు దాటిపోతున్నాయి. మళ్ళీ నెల తప్పిందట కోళ్ళు. మరి మాటు లక్ష్మిలాంటి ఆడకూతుర్ని కంటుంది. ఇవన్నీ మేం చూడద్దటే ఎంతో సరదాగా అడిగారు, గాలికి రేగిన జుట్టు చెవి సందున తోస్తూ. చూడాల్సిందేనమ్మా, కాని ఇద్దరూ ఓసారి వెళ్ళిపోతే ఈ గొడ్డు గోద బెంగెట్టేసిపోదా, ఇల్లు బోసిపోదా చెప్పండి. మా తమ్ముడు వచ్చుంటాడే నూకాలు, వాడే మీకు కొత్త కాదు, ఎవరికీ కొత్త కాదు. వాడు కాస్త ఊకొట్టినప్పుడే కదా ఈ భారం మోపి వెళ్ళగలిగేది అన్నారు. నిజమేనమ్మా, ఈరోజు ఆ పోస్ట్ మాస్టారు కబురంపేసరికి అయ్యగారి ముఖం ఓ వెలుగు వెలిగిందంటే నమ్మండి. చేస్తున్న పని పక్కన పెట్టి మా వెంకడికి పోరడికి పురమాయింపులు చెప్పేసి చకచకా నడిచారండి. బాబూ ఎండ గొడుగు అంటూ వెంకన్న వెనక పరిగెత్తినా అక్కర్లేదులేరా ఇప్పుడే వచ్చేస్తా అంటూ వెళ్ళిపోయారు. అదేనే పట్నం నుంచి రిజిస్టరీ పోస్టులో మాకు పాస్పోర్ట్ పుస్తకాలు వచ్చాయి. ఎన్నాళ్ళ నుంచి కోరగా వాటి కోసం దరఖాస్తులు నింపారో. అవి లేకుండా అమెరికా వెళ్ళలేం. అవి రాగానే చెప్తే టికెట్లు పంపిస్తానన్నాడు బాబు. ఇంకేముంది, ఈ మాటే రాసేస్తారు. కాస్త ఉత్సాహపు ప్రవాహానికి ఆనకట్ట వేస్తూ ఆలోచనలో పడ్డారు సుందరమ్మగారు. ఏమో మళ్లీ కోత మళ్లీ పంట అంటారేమో అనుకుంటూ ఊరుకుంది. అమ్మగారు, ఏకాఏకి ఓ రోజల్లా ప్లేన్లో ఉండిపోవాలంట కదా వెంకట చెప్పాడు. అవునే, నాకు అదొక్కటే బెంగ. కింద నేల తగలకుండా అన్నేసి గంటలు ఆ ప్లేన్లు ఎలా ఉండిపోతూ ఉంటాయా అనుకుంటాను. ఇదిగో అనుమానము తలతిక్కా తీరే రోజు వచ్చేస్తుంది కదూ నవ్వారు. దొడ్లో తిరుగుతూ ఆ గడ్డి ఈ గడ్డి పీకి ఆ కొమ్మ ఈ కొమ్మ సవరించి తిరిగే అమ్మగారు 24 గంటలలా కూర్చుని ఉండిపోవడం తలుచుకుని మహా ఇదైపోయింది నూకమ్మ. ఇక ఆయన గారెంత మురిపించుకోవాలో, నన్నెంత వేళాకోళాలు పట్టించాలో. నూకాలు, నీకు జ్ఞాపకం లేదటే అబ్బాయికి సీటొచ్చి ఇక వెళ్ళిపోతున్నాడనగా ఎంత అల్లరి, ఎంత నవ్వులు. అదంతా మేకపోతు గాంభీర్యం అని నాకు తెలీదనుకున్నారు. కొడుకు దూరంగా వెళ్ళిపోతున్నాడన్న బెంగ మనసులోకి పోనివ్వకుండా, ఏం వెళ్ళిపోతావేంటి నువ్వు కూడా, కీస్ పీస్ అంటూ 4 ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకునొద్దు గాని, ఇక్కడికొచ్చి మా మీద అథారిటీ చెలయొద్దు గాని అంటూ ఎలా నవ్వేవారు. కానీ చూడు, కొడుకు గొప్పవారి గొప్ప అయింది. అక్కడికి నవమాసాలు మోసి కన్న నేను ఎందుకు పనికిరానట్టు ఆగి పెరటివైపు తెరచున్న గుమ్మంలోంచి కనిపిస్తున్న గాలిబాటకేసి చూడసాగారు. అప్పుడే అయ్యగారు వచ్చేస్తారనే. వాళ్ళు మన ఆడాళ్లలా కాదమ్మగారు. మనం దుఃఖం దిగమింగగలం, సంతోషం దిగమింగగలం. వాళ్ళలా కానే కాదమ్మా. నిజానికి వాళ్ళ మనసులే దిగుడు బావులు. బాగా చెప్పావే. ఎప్పుడొస్తుందండి ఆ పాస్పోర్టు? వచ్చేస్తుంది కదూ, అబ్బాయికి టికెట్లు పంపించమనండి అని ఎన్నిసార్లు చెప్పినా రాని రాస్తా అన్నారే గాని రాయలేదు. ఇప్పుడు చూడింకా కాళ్లల్లో కాళ్ళేసుకుంటూ హడావిడి పడిపోలు కాబోలు. సంతోషంగానే నిట్టూర్చారు. నూకాలు కూర్చున్నదల్లా గబీలను లేచింది. నయం, నేను గొడ్ల సంగతి మర్చిపోయానమ్మా. ఇంకా చిట్టూ తౌడు ఏం సిద్ధం చేయనేలేదు. గబగబా పెరటికేసి నడుస్తోంది. వెనక్కి తిరిగి, అమ్మా గుంటూరు చీరల వాళ్ళు వస్తున్నారు అని కేకేసి మాయమైంది.
ఎలాగా నెల కాకపోతే 2 నెలలు ఊరికే వెళతాం కదా, ఓ 2-3 కొత్త చీరలు చూస్తే నయం అనుకుంటూ కాళ్ళు ముడుచుకుని కూర్చున్నారు. చీరల వాళ్ళు బాగా అలవాటైన వాళ్లేమో, దండాలమ్మగారు దండాలు, మంచి పేటంచులుంటే తమరికిష్టం కదా అని పట్టుకొచ్చాం అంటూ తాపీగా కూర్చుని మూట విప్పడం ప్రారంభించారు. నాలుక చివరి మాట నాట్యం చేస్తోంది. అమెరికా వెళ్తాను, మంచి చీరలు ఎలాగా కావాలి అనాలని. ఆ ఉత్సాహాన్ని ఎలాగో అరికట్టి చీరలు చూడడం ప్రారంభించారు. మీరు బాగా ఫ్యాషన్లు ప్రారంభించారయ్యా. ఇది వరకల్లా గుంటూరు అనేసరికి ప్లేటంచు కలనేత ముద్ర వేసినట్టు తెచ్చేవారు. ఈ గళ్ళు ఇవి ఎలా పోతున్నాయి? ఒకటి అరా చీరలు కాస్త నచ్చినట్టు అనిపించినవి మడత విప్పి చూస్తూ అన్నారు. మీరన్నమాట నిజమేనమ్మా, కానీ ఇవి ఇప్పుడు బాగా పోతున్నాయి. ఇదిగో మీకిష్టమైన నెమలికంఠం రంగు కల్నేత అంటూ ఆ చీర ఆమె ముందుంచాడు. అబ్బా, కొట్టొచ్చినట్టు జరీ మెరుస్తోందా రంగు మీద. ఇక కోరిక అరికట్టలేకపోయారు. ఈ 3 చీరలు ఉంచండి, 7 గజాలేనా అడిగారు. 7 గజాలేనమ్మా, పెద్దేళ్లకొచ్చేటప్పుడు ముందు అవే తెస్తాం. ఓ కాగితం పెన్సిలు తీసి లెక్కలు రాస్తూ 525 అన్నాడు. ఏంటి అంతేసి ధర పెంచేశారా? అలవాటుగా కొంటున్నానని నాకేలా చెప్తున్నారా? నవ్వుతూనే అడిగారు. ఈనాటి ఖాతానా మీది, మీ దగ్గర బేరమేమిటి? మీరు ఏమిస్తే అది పుచ్చుకు వెళ్లడం తప్ప. అయినా మీకు తెలిందా? నవ్వి మూట సర్దుకోవడం ప్రారంభించాడు. సుందరమ్మ గారు నడుం దగ్గరికి చేయి పోనిచ్చి ఓ దొంతర నోట్లు తీశారు. లెక్క చూసి ఓ 500 వాడి చేతుల్లో పెట్టారు. అంతే, ఇక బేరానికి దిక్క అంటూ 3 చీరలు చేతుల్లోకి తీసుకుని మురిసిపోయారు. 3 కొట్టొచ్చినట్టు అనిపించే అందమైన రంగులే. నెమలికంఠం రంగు, కొండమిరప రంగు, చిలకాకు పచ్చ. కాస్త మజ్జిగవనా అడిగారు. మీదయ్యా అన్నాడు చీరలతను. సుందరమ్మ లేచి వంటింటికేసి వెళ్లారు. ఓ పెద్ద చెంబు గ్లాసుతో తిరిగొచ్చి మజ్జిగ పోసిచ్చారు. తృప్తిగా తాగి మరో గ్లాసు కూడా పోయించుకున్నాడు. మీ ఇంటి మజ్జిగ రుచి ఇకెక్కడా చూడలేదమ్మగారు, మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు? ఇక ఆగలేక, ఏమోనయ్యా, అబ్బాయి రమ్మని పిలుస్తున్నాడు, అమెరికా వెళతామేమో అన్నారు. చీరలవాడి కళ్ళు పెద్దవయ్యాయి. అమ్మా, ఎంత మంచి మాట చెప్పారు. పార్వతీ పరమేశ్వరులా వెళ్ళి రావాల్సిందే. సంతోషమమ్మా, చాలా సంతోషం. కోడలికి తగిన చీరలుంటే పట్టుకొస్తాను, దండాలమ్మా అంటూ చకచకా సాగిపోయాడు చీరలవాడు. మజ్జిగ చెంబు వంటింట్లో పెట్టి చీరలు పట్టుకుని పడక గదిలోకి వెళ్లారు. ఊరికంటే ఆడాళ్లకి ముందు చీరలు కావాలి కాబోలు అని భర్త ఎగతాళి చేస్తారని ముందు వాటిని బీరువాలో పెట్టేయాలని బీరువా తెరిచారు. బీరువా అదో జ్ఞాపకాల పుట్ట సుందరమ్మకి. నగలు అవి ఇది వరలోలాగా ఇనపెట్లో కూడా పెట్టడం లేదు, బ్యాంకులో పెడుతున్నారు, రోజులు బాగాలేవని. కానీ చీరలు రకరకాలవి, రకరకాల సన్నివేశాలను కళ్లకు కట్టించేవి బీరువా నిండుగా అవే. కొడుక్కి అక్షరాభ్యాసం అప్పుడు కొనుక్కున్న బెనారస్ చీర దగ్గర నుంచి మడతల్లో నలుగుతున్నాయి. వీటిలో నలగనివి కోడలికి పట్టుకెళ్లాలి అనుకుంటూ చీరలు సర్దారు కాసేపు. ఆమె చేతికి కొడుకు పెళ్లి ఫోటోల ఆల్బం తగిలింది. ఆతృతతో దాన్ని అందుకుంటూ మంచం పట్టి మీద కూర్చున్నారు.
ఎన్ని సంబంధాలొచ్చాయి, ఎంతెంత అందమైన చదువుకున్న పిల్లలొచ్చారు. ఘటన ఈ సంబంధం కుదిరింది. ఆ అబ్బాయికి నచ్చిన చదువుంది. అక్కడికి వెళ్ళాక సులభంగా మంచి ఉద్యోగం దొరుకుతుందని చాలా అర్జెంటుగా ముహూర్తం పెట్టించి పెళ్లి చేసేశారు. వాడికి సెలవులే వెళ్ళిపోతాడని ఓ 10 రోజులు కొడుకు కోడలు కలిసి కనుల పండుగ చేశారేమో. తర్వాత రవికుమార్ వెళ్ళాడు. కోడలు రాణి, అత్తయ్య ఊరు వెళ్ళి నేను సిద్ధం చేసుకోవాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి, మామయ్య గారికి చెప్పండి అని పురమాయించింది. రాణి ఊరెళ్లాలంటుందండి అని భర్త చెవిని వేసి ఎంతో ముద్దుగా కోడల్ని పంపింది. పట్నం పిల్ల ఒక్కరితే చక్కగా ప్రయాణాలు చేయగలదు, తన పని తాను చేసుకోగలదు అని మురిసిపోయారు. ఫోటో ఆల్బమ్ పేజీలు చేయి తిరగేస్తున్న మనసు దాని దారిన అది ఆలోచనల సుళ్ళు తిరుగుతోంది. నిట్టూరుస్తూ దాన్ని తీసి బీరువాలో దాని స్థానంలో పెట్టేసి బీరువా మూశారు. ఇల్లంతా సందడి లేదు. అంతా పొలం మీద తోటల మీద పనిలో ఉండే సమయం. అటు ఇటు గంటకో అరగంటకో వెళ్లే బస్సుల రొద. అప్పుడప్పుడు పిచ్చిగారిచే పక్షుల సందడి మినహా ఆ మొండువా ఇంట్లో ఇతరమైన ధ్వనులే వినపడటం లేదు. మధ్యాహ్నం 1 గంట దాటుతోంది. పాతకాలపు గోడ గడియారం చూపించే టైంకి కొట్టే గంటలకి పొంతనే లేదు. నవ్వుకుంటూ బయటకొస్తోన్న సుందరమ్మ అరుస్తూ, అమ్మో అమ్మో దారుణం జరిగిపోయిందమ్మా అంటూ పరుగుతో వచ్చిన నూకమ్మను చూసి అలాగే బొమ్మలా నిలబడిపోయారామె. ఏమైందే, ఏం జరిగింది, దేనికలా అరుస్తున్నా? కాస్త భయం ధ్వనిస్తోన్న కంఠస్వరంతో కసిరినట్టు అడిగారు. కొంప కూలిపోయిందమ్మగారు, అరటిమాను నరికితే నేలకూలినట్టు బాబుగారు పొలం గట్టున కూలి పడ్డారట. నలుగురు చేతుల మీద వేసుకొస్తున్నారమ్మా, పక్కపరచండి, ఇలా గాలివాటంగా మండువాలో మంచం వాలుస్తా, త్వరగా పక్కేయండమ్మా అంటూ ఆమె మాట కోసం చూడకుండా లోపలికెళ్ళి గోడకి చేరవేసున్న పట్టెడు మంచం ఒక దాన్ని బలంగా లాక్కునొచ్చింది నూకమ్మ. పోరడు డాక్టర్ గారి కోసం వెళ్ళాడమ్మా, మీరేం దిగులు పడకండి అంటూ పక్క వేసింది. అమ్మగారిని భయపెట్టానేమో అన్న అనుమానంతో దానికి ఆమెకు ధైర్యం చెప్పాలని తోచింది. మనసు కళ్ళెం వదిలిన గుర్రంలా దౌడు తీస్తుంటే రక్తపోటు వచ్చుంటుందమ్మగారు, అయ్యగారు ఓ వారం తిరగకుండా లేచి తిరుగుతారు, చూస్తుండండి అంటూ 1కి 10 మాటలు అది చెప్తూనే ఉంది. అతి కష్టం మీద అచేతనంగా ఉన్న శాస్త్రి గారిని మోసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టారు. ఆయన కళ్ళు చూస్తూనే ఉన్నాయి. ఏదో మాట్లాడాలన్న తాపత్రయం కనిపిస్తోంది. భార్యకేసి చూశారు. వద్దు, మీరు విశ్రాంతిగా పడుకోండి, డాక్టర్ వచ్చి చూశాక చెప్పొచ్చు అంటూ ఆయన కాలు రాస్తూ మంచం మీద కూర్చున్నారు సుందరమ్మగారు. కుప్పకూలిపోయారమ్మా, ఉదయం నుంచి ఒకటే అలజడి, ఆందోళన. పోస్టాఫీసు నుంచి వస్తూనే చెప్పారమ్మా, టికెట్లు కాగితాలు పంపు అని రవిబాబుకి కేబుల్ పంపి మరీ వచ్చానని చెప్పారు. ఎన్నో వ్యవహారాలు సర్ది మరీ వెళ్లాలన్న తాపత్రయం నొచ్చుకుంటూ చెప్పాడో పెద్ద మనిషి. నిజమే అన్నయ్య గారు, వారిది పసిపిల్లవాడి మనసు, లోలోపల ఉత్సాహం అణుచుకోవాలన్న తపన. డాక్టర్ వస్తానన్నారా అడిగారు సుందరమ్మ. ఆమె మాట నూతిలోంచి వస్తున్నట్టుంది అతి నెమ్మదిగా.
పోరడు వెళ్ళాడమ్మా, వాడే ముందు చూశాడు. హఠాత్తుగా మాట్లాడడం మానేశారని ఆగాడట. నేల కొరవడం కనిపించి గబీల్న తల నేలకి తగలకుండా వారితో పాటు కూలబడ్డాడట. లేకుంటే తలకి బాగా దెబ్బ తగలేదని అంతా అన్నారు. వెదవాయ్, సాయంత్రం అయ్యేసరికి కల్లుపాక పిలుపు తప్పించి మరేం వినపడదు వాడికి. అలాంటి వాడి సమయస్ఫూర్తి చూడండి, తల పట్టుకోవాలని తోచింది. కళ్లల్లో మెరుపు జీరతో పాటు ఎర్రని రక్తపు జీరలు పరుచుకున్నాయి. పడి ఉన్న శాస్త్రిగారి కళ్ళు వాలిపోవడం లేదు. వాటి నుండి ధారాపాతంగా కన్నీరు ప్రవహిస్తోంది. ముందు కొంగి కొంగుతో కళ్ళు ఒత్తి, మీరెందుకలా దిగులు పడతారు, మీకు నయమైపోతుంది అంటూ చెప్పింది భర్తకి. శాస్త్రిగారి పెదవులు చిన్నగా విచ్చుకోబోయాయి. కాని నోరు ఒక పక్క కాస్త లాగేసింది. వికృతంగా ఉన్న భరత్ ముఖం చూడలేక బాధగా ముఖం కొంగుతో కప్పుకున్నారు సుందరమ్మగారు. మీరలా బెంబేలు పడిపోతే ఎలాగమ్మా, వారికి ధైర్యం చెప్పండి, ఒక ఆయన హెచ్చరించాడు. సుందరమ్మ మనసు ఓ అరగంట ముందు దూది పింజలా గాలిలో అలల్లాడుతూ నేలతాకకి ఎగిరింది. కాని ఈ క్షణంలో ఇనుపగుండ్లు కట్టి అధపాతాళానికి ఈడ్చినట్టు కదల్లేనట్టు ఎవరో బలవంతంగా పట్టి బిగించి ఊపిరి సలపనివ్వనట్టుగా ఉంది. ప్రయత్నం మీద దుఃఖాన్ని దిగమింగుకుని భర్త చేయి అందుకుంది. మీరు బాధపడకండి, మీకు బాగాలేదని తెలియగానే బాబు రెక్కలు కట్టుకుని వచ్చి వాళ్తాడు అంటూ చేయి నొక్కింది. ఆ ధైర్యం ఆయన స్పర్శకు తెలిసినట్టుగా లేదు. ఆ చేతితో తిరిగి బదులుగా ఇచ్చే ఒత్తిడే లేదు. డాక్టర్ అమ్మగారు అంటూ పోరడొచ్చాడు. వాడి వెనకనే డాక్టర్ గారు వచ్చారు లోపలికి. గుడ్, ఇలా గాలివాటంగా పడుకోబెట్టారు కదా అంటూ పెట్టె తెరిచి పరీక్షించడం ప్రారంభించారు. ఆయన రాకముందే అక్కడి వారికందరికీ తెలిసిపోయింది శాస్త్రి గారికి పక్షవాతం వచ్చిందని, ప్రాణానికి భయం లేకపోయినా కోలుకునేందుకు చాలా వ్యవధి పడుతుందని. చాలాసేపు పరీక్షించిన తర్వాత డాక్టర్ గారు శాస్త్రి గారి చేయి నొక్కి, మరేం భయం లేదు శాస్త్రి గారు, కాస్త ఎడం చెయ్యి కాలు కదల్చడం కష్టం అవుతుంది కొన్నాళ్ళు, దృఢంగా ఉన్నారు, మీ ఆరోగ్యం ఈ ఊరి వాళ్ళకి తెలియందేం కాదు కదా, కాస్త వాతావరణం తేలికపరచాలని నవ్వారు. శాస్త్రి గారు నిజంగా వజ్రశరీరులే. అనారోగ్యంతో ఆయన మంచమెక్కిన జ్ఞాపకం ఎవరికీ లేదు. గుడ్లవల్లేరులో శాస్త్రిగారంటే తెలియని పిల్లలు కూడా ఉండరు. అసలు ఆయన పూర్తి పేరు ఎవరికీ తెలీదు. శాస్త్రిగారు శాస్త్రిగారు అంటూ అలవాటైపోయింది. ఊళ్ళో మంచికి చెడ్డకి పంచాయతీలకి గట్టు సమస్యల పరిష్కారానికి శాస్త్రిగారు ఉండవలసిందే. ఎవరైనా కొత్త గొడ్డును కొన్నా, ఇల్లు కట్టుకున్నా, తోట ప్రారంభించాలన్నా శాస్త్రిగారి చల్లని చేయి పడాలని కోరుకుంటారు. కల్మషం తెలియని నిర్మల హృదయులు. డాక్టర్ గారి ఆసుపత్రి ఓ దారిన పడిందన్నా, ఊళ్ళో పశువుల ఆసుపత్రి విస్తరించిందన్నా దానికి బాధ్యుడు శాస్త్రిగారే. కోప్పడి కొసరి కూడా పనులు చేయించడంలో దిట్ట శాస్త్రిగారు. ఇలా కాళ్ళ కింద భూమి ఎవరో లాగేసినట్టు పడుండడం శాస్త్రిగారి కంటే డాక్టర్ గారికి, చుట్టూ ఉన్న వాళ్ళకి ఎక్కువ బాధ అనిపించింది. పర్వాలేదమ్మా, ఓ 5-6 మాసాలు ఓపిక పట్టండి, లేచి తిరుగుతారు. మీరిలా దిగాలు పడి కూర్చోకూడదు. వారిని వీలైనంత వరకు చెయ్యి కాలు ఆడించేలా చెయ్యాలి. మాత్రలు పంపిస్తాను, మింగలేనంటే అప్పుడు ఇంజక్షన్ వేద్దాం. పెట్టి సర్దుకుని లేచి నిలబడ్డారు డాక్టర్ గారు.
ఆయన కేసి ఏదో చెప్పాలన్నట్టు చూశారు శాస్త్రిగారు. మీరు ప్రయత్నిస్తే చెప్పదలుచుకుంది చెప్పగలరు శాస్త్రిగారు, ఊరుకుంటే లాభం లేదు హెచ్చరించాడు డాక్టర్. అంతేకాదు, ఆయనకి కాస్త దగ్గరగా చెవి పెట్టారు. శాస్త్రిగారు చాలా హైరానా పడిపోయారు. ఏదో చెప్పడానికి బా బా అనడానికి ప్రయత్నించారు. ఆ యాతన చూసి బౌరుమన్నారు సుందరమ్మ. బాబుకి చెప్పమని అంటూ ఏడ్చారు. నేను పోస్టాఫీసులో కేబుల్ ఇప్పిస్తాను, వారొచ్చి మీకు చెప్తారు, సరేనా అడిగారు డాక్టర్. కళ్ళు కాస్త మూసి తెరిచారు శాస్త్రిగారు. పాపం ఎంత దారుణం జరిగిపోయింది అనుకుంటూ అంతా వెళ్లారు. భర్త పాదాలు రాస్తూ కూర్చున్నారు సుందరమ్మ. రాణి ముఖం ఆ కొంచెం ఎండకే వడిలిపోయినట్టుంది. జీన్సు దాని మీద ఓ ఎర్రని టీషర్టు వేసుకుంది. జుట్టు మెడ మీద పడి ఇబ్బంది పెట్టకుండా ఓ బ్యాండుతో కాస్త పైకెత్తి కట్టింది. ఓ చేతిలో బాబీ చెయ్యి గట్టిగా పట్టుకుంది. రెండో చేతిలో హ్యాండ్ బ్యాగ్ కూడా అంత గట్టిగాను పట్టుకుంది. ఏం వచ్చినా ఏం రాకపోయినా ఈ న్యూయార్క్లో బ్రతకడం మటుకు బాగా వచ్చేసింది రాణికి. ఎవరిని ఏం అనడానికి లేదు. ఎవరిని అనుమానించాలో ఎవరిని పలకరించినా పర్వాలేదో ఓ పట్టాన గుర్తించడం కష్టం. అందుకే ముందు నుంచి అంటీ ముట్టనట్టు ప్రవర్తించడం అలవాటు చేసుకుంది రాణి. బాబీ 4 ఏళ్లవాడు. వాడి పొట్ట నిండా ప్రశ్నలే. క్షణానికి 10 సార్లైనా ష్ అనాలి, స్టాప్ it అనాలి, నో అని అరవాలి. ఇవన్నీ వేద పనసలాగా అలవాటైపోయి చేస్తున్న పనిని బట్టి మన స్థలాన్ని బట్టి రాగారాగాలు మారుస్తుంది. మాటల ఒత్తిడి మారుస్తుంది. బాబీకి అన్నీ తెలుసు. అమ్మకి కోపం వస్తుందని తెలుసు. అయినా చేసే పని క్షణం ఆపి మళ్ళీ అదే చేస్తూ ఉంటాడు, రాణి ఓర్పుకి పరీక్ష పెడుతూ. ఉదయం 10 గంటలకి తయారై బయలుదేరారు. ఊరు తిరగాలని వారం నుంచి కోరుతోంది. మళ్లీ అత్తయ్యొస్తే కుదరదంటూ పిల్లాడి చేయి పట్టుకుని భర్తని చూస్తోంది. క్యూలో నిలబడి టికెట్ కొంటున్నాడు. వరల్డ్ ట్రేడ్ సెంటర్ పైకెక్కాలని న్యూయార్క్ వచ్చి 5 ఏళ్లు దాటిపోయింది. వచ్చిన దగ్గర నుంచి పనే. ఈ సెలవు రోజు ఆ సెలవు రోజు అంటుండగా కాలం పరిగెత్తుకుపోతుంది. తెల్లారిందంటే న్యూయార్క్లో రాత్రి దాకా మనం ఊపిరి తీసుకుంటున్నామా లేదా అన్న సంగతి కూడా మర్చిపోతాం. ఆ హడావిడి అలా ఉంటుంది. ఇక భార్యాభర్తలు పనిలోకి వెళ్ళిపోయే వాళ్ళైతే ఇక చెప్పనక్కర్లేదు. కాలంతో పాటు పోటీపడి పరిగెత్తడమే. బాబీ పుట్టాక జీవితం మరీ యాంత్రికమైపోయిందనిపించసాగింది రాణికి. అసలు అప్పుడే పిల్లలు వద్దనుకుంది. కానీ రవికుమార్కి అలా అనిపించలేదు. రాణి, మనం కావాలనుకున్న సంతానాన్ని కనేసి ఓ దారిని పెట్టేస్తే ఇక మనకి ఇబ్బంది ఉండదు. ఈ సమస్య ఎప్పుడైనా తలెత్తకపోదు. అప్పుడైనా ఓ పరిష్కారం ఆలోచించక తప్పదు. ఏమంటావ్ అంటూ ఒప్పించాడు. అందుకే సీరియస్గా కాకుండా కాలక్షేపం కోసం ఏదో ఒకటి చేస్తూ బాబీని కంది రాణి. మంచి ఆహారం, మంచి వైద్యం. బాబీ దెబ్బపండ్లా పుట్టాడు. చూసావా అమెరికా కొడుకు అని మురిసిపోయాడు రవికుమార్. తండ్రికి పుట్టిన టైము, డేటు, రోజు వివరంగా రాశాడు, జాతకం రాయిస్తారని.
ఇక్కడ నామకరణం దాకా ఆగడానికి లేదు, పుట్టగానే పేరు చేయాలి, బాబీ అన్నాం అని రాశాడు. రాణికి ఇండియన్ పేర్లంత రుచించలేదు. వాళ్ల నోట్లో పడి వాటి రూపురేఖలు మారిపోతాయండి, హాయిగా వాళ్ళు పలకగల పేరే నయం అని నిశ్చయించింది. పిల్లాడు పుట్టాక చాలా రోజులు ఉద్యోగానికి వెళ్లలేదు రాణి. ఉద్యోగం వల్లొచ్చే రాబడి కంటే పిల్లాన్ని డే కేర్ సెంటర్లో వదిలి వెళ్లడమో బేబీ సిస్టర్ని పెట్టి వెళ్లడమో చేస్తే ఎక్కువ ఖర్చు అవుతుందని లెక్కలు కట్టి ఊరుకుంది. ఇక వాడికి 2 ఏళ్లు వచ్చేసరికి ఇంట్లో ఉంటే పిచ్చెక్కిపోతుంది, నేను ఉద్యోగంలో చేరతాను అని మొండికేసి చేరింది. నీ ఇష్టం, నాకా టైం కుదరదు, అంచేత వాణ్ణి వదలడం, వచ్చేటప్పుడు తీసుకురావడం అన్నీ నీ వంతు, తర్వాత నన్నని ప్రయోజనం లేదు అని రవికుమార్ హెచ్చరించకపోలేదు. ఏంటి ఎక్కడో ఆలోచనలు పడిపోయావు అంటూ భార్య భుజంపై చేయి వేసి తన వైపు తిప్పుకున్నాడు రవికుమార్. వచ్చేసారా, క్యూ చాలా పెద్దదిగానే ఉందే అంటూ తేరుకుంది రాణి ఉలికిపాటు నుంచి తేరుకుంటూ. పద, మళ్లీ లిఫ్ట్ దగ్గర క్యూలో నిలబడదాం అంటూ బాబీని ఎత్తుకున్నాడు. వాడు రెండు చేతుల తండ్రి మేడ గట్టిగా పట్టుకుని డాడ్ ఎక్కడికి వెళ్తున్నావు అంటూ ఇంగ్లీష్లో అడుగుతున్నాడు. స్టాప్ టాకింగ్ అండ్ సీ అని కసిరాడు రవి. డాడ్ నేనెందుకు మాట్లాడకూడదు మళ్ళీ అడిగాడు బాబీ. వాడి ప్రశ్నకి ఇద్దరికీ ఒకసారే నవ్వొచ్చేసింది. వెధవ, చూడబోతే 2 అడుగులు ఎత్తులేడు, ఎన్నడుగుతాడు అంది రాణి. రేపు అమ్మా నాన్న వచ్చాక ఉంటుంది చూడు అని మనం పైకెక్కి చూడ్డానికి వెళుతున్నాం బాబీ అని కొడుక్కి బదులు చెప్పాడు. ఎప్పుడొస్తారని ఏమైనా తేలిందా? కుతూహలం అణుచుకోలేక అడిగింది రాణి. మరేం పర్వాలేదు, మా అమ్మా నాన్న బయలుదేరాలని నిజంగా నిర్ణయించేసరికి నీ బొజ్జలో బుజ్జిపాపాయి పాకడం ప్రారంభించొచ్చు. క్యూ ఆగింది. లిఫ్ట్ పైకి కదలడం కనిపించలేదు. ఓ 30-40 మంది మిగిలిపోయారు. నేను గైనికి వెళ్ళాను. డాక్టరు పెన్పిక్స్ అని చెప్పింది. మనం బాగా ఆలోచించుకుని ఓ నిర్ణయానికి రావాలి రవి, చెప్పు అంది అతని ముంజేతి దగ్గర తన రెండు చేతులు సంకెళ్ళు వేస్తూ. ఆశ్చర్యంగా రాణి ముఖంలో చూశాడు. నాకు పాపొద్దా అడిగాడు సూటిగా. అలాని కాదు, ఇప్పుడిప్పుడే కదా వాడు దారిని పడుతున్నాడని. మళ్ళీ డైలాగంతా మొదటికి రానివ్వకు రాణి, నాకు విషయం సూటిగా చెప్పడం ఇష్టమని నీకు తెలుసు. అతని కంఠంలో కోపం లేదు గాని కాస్త విసుగు, కాస్త ఒళ్ళు మంట లాంటివి లీలగా గోచరించాయి రాణికి. కాస్త చిన్నబుచ్చుకుంది. సరదాగా బయలుదేరి మూడ్ ఆఫ్ చేసుకోవడం దేనికి అనిపించింది. You are right dear, ఇద్దరు చాలు అనుకున్నప్పుడు ఆ ఇద్దరి మధ్య 4 ఏళ్లు చాలే పద అంది. క్యూ మళ్లీ లిఫ్ట్లోకి నడుస్తుండడం చూసి అప్పటికే వీరిద్దరి వెనక ఇంకో 100 మందికి పైగా చేరారు క్యూలో. సెలవు రోజు కాకపోయినా చూడ్డానికి రోజు ఇలా జనం వస్తూనే ఉంటారు. ఏంటో న్యూయార్క్లోనే ఉంటున్నా ఒక్కరోజు సరదాగా ఇది ఎక్కాలంటే కుదరలేదు అనుకుంది లిఫ్ట్ తలుపులు మూస్తుంటే.
ఇలా జారబడి నుంచో, కొంత దూరం వెళ్ళాక హై స్పీడ్లో వెళుతుంది అంటూ భార్యని దగ్గరగా లాక్కుని లిఫ్ట్ వాల్కి జారబడమన్నాడు. లిఫ్ట్నొకసారి కలిగి చూసిన రాణి ముఖం జేవురించింది. ఓ మూల ఓ జంట ఈ లోకంలో తామిద్దరే ఉన్నంత నమ్మకంతో గాఢంగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంటున్నారు. ఎవరి కబుర్లలో వాళ్లున్నా ఈ దృశ్యం ఓరకంట చూసిన వాళ్లే ఎక్కువ అని రాణి గ్రహించకపోలేదు. ఏం మనుషులండి చూడండి అంది తెలుగులో. అదే వాళ్లతో హాయి, దాపరికం లేదు, డబుల్ స్టాండర్డ్ లేవు, మనవాళ్లు ఉంటారు, దొంగచూపులు వీళ్ళు అన్నాడు రవికుమార్. ఈ దృశ్యం బాబీ కూడా చూశాడు కాబోలు. వాళ్ళు కాస్త విడివడి ఒకరినొకరు చూసుకుంటూ ఉండడం గమనించినట్టున్నాడు. నైస్ అన్నాడు ఏదో తన అభిప్రాయం వాళ్ళు అడిగినట్టు. పసివాడి ఆ కామెంట్కి అందరి ముఖాల మీద కాస్త చిరునవ్వు వెలిగింది. Naughty boy, having a nice view from there? అమ్మాయి అడిగింది బాబీని. యా అన్నాడు మహా ఆరిందలా బాబీ. ఇంతలో అందరి దృష్టి స్పీడెక్కి వెళుతున్నప్పుడు శరీరం బరువెలా తగ్గుకుంటూ వస్తుందో చూపెడుతున్న లిఫ్ట్ ప్యానల్ మీదకు మళ్ళింది. చూడు చూడు ఎలా సన్నమైపోతున్నామో అన్నాడు రవికుమార్ కొడుకుతో. ఎందుకు డాడ్ అడిగాడు. నీకు అర్థం కాదో ఎప్పుడే. ఎందుకు అర్థం కాదు డాడ్? నువ్వు చిన్నపిల్లాడు కనుక అంది రాణి. ఏం, నేనింకా ఎందుకు చిన్నపిల్లాణ్ణి? ఇంకో బ్రదర్ పుట్టేదాకా అంతే అన్నాడు నవ్వుతూ. ఇంకో బ్రదర్ ఎప్పుడు పుడతాడు అని వాడికి అడిగే అవకాశం ఇవ్వకుండా లిఫ్ట్ టాపుకు వెళ్ళాగింది. బ్రతుకు జీవుడు అనుకుని అందరితో పాటు బయటకు నడిచారిద్దరు. టవర్ చుట్టూ అద్దాలు ఏర్పాటు చేయడంతో ఎక్కడ నిలబడి చూసినా విస్తరించున్న న్యూయార్క్ నగరం కనిపిస్తూనే ఉంది. నిలబడిన చోటు నుంచి చూస్తున్న నగర భాగాన్ని వివరించే చిన్న బోర్డులు బొమ్మ అతికించి ఎవరినీ అడగకుండానే తాము చూస్తోంది ఫలానా అని తెలుసుకునే అవకాశం కలిగింది. ఇటు చూడు అంటూ ఒక చోట ఆపాడు రవి. అక్కడ వ్యూ ఫైండర్ కూడా ఉంది. క్వార్టర్ వేస్తే గాని ముందు అద్దం మీద మూత తెరుచుకోదు కాబోలు. తెలియని చిన్నపిల్లలు వాటిని అటు ఇటు తిప్పి ఏం కనబడడం లేదు అంటున్నారు. చూడు, అది మనం ఉంటున్న మాన్ హాటన్ చూపించాడు. రాణి చూస్తూ నిలబడింది. అచ్చు పిక్చర్ పోస్ట్ కార్డ్ లాగానే లేదు అంటూ చూడసాగింది. నన్ను చూడండి అంటూ తల్లి టీషర్టు పట్టి లాగడం ప్రారంభించాడు బాబీ. రవికుమార్ వాణ్ణి ఎత్తుకుని ఓపిగ్గా ఆ భవనాల సముదాయం చూపిస్తూ మనం ఉండే ఇల్లు కూడా అక్కడే అన్నాడు. How do you know అడిగాడు బాబీ. Because I know నవ్వుతూనే బదులిచ్చాడు కొడుక్కి. మళ్ళీ వాడు ఎందుకు నీకు తెలుసు అని అడిగేలోగా మాట మార్చడం మంచిదని చూడు బోట్స్ అంటూ చూపెట్టాడు. భార్యాభర్తలు మాట్లాడుకుంటూనే ఉన్నారు. బాబీ వాడి ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు. మనం అక్కడుంటే ఈ టవర్స్ చుట్టూ ఖాళీగా ఒంటి స్తంభం మేడలు ఒకదానికొకటి సాయంగా కట్టినట్టు అనిపిస్తాయి. కానీ వీటి మీద నిలబడి చూస్తుంటే మనం ఉండే పిజియన్ హోల్స్ చూడు ఎంత హుందాగా ప్రశాంతంగా కనిపిస్తున్నాయో అంటూ భార్య భుజంపై చేవేసి దగ్గరకు లాక్కున్నాడు. అతని గుండెపై తన అరచేయి ఆనుస్తూ చూస్తుంటే కనబడుతున్న నిశ్శబ్దం అక్కడుంటే ఎంత బాగుండు రవి అంది. దూరపు కొండల నునుపు మర్చిపోయావా తెలుగు నవ్వుతూ అన్నాడు. డాడ్ డాడ్ తండ్రి తల తన వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తూ అరుస్తున్నాడు.
What is it Bobby? కొడుకును అడిగింది కాస్త ముందుకు నడుస్తూ. దూరంలో చెయ్యెత్తి కాగడా పట్టిన లిబర్టీ కనిపిస్తోంది. చుట్టూ కదలాడుతున్న లాంచీలు రాక్షసుడి చేతి చీమల్లా కనిపిస్తున్నాయి. కిందకి చూస్తే రోడ్లు, కార్లు, బస్సులు చీమల బాలలా ఎడతెగక సాగిపోతున్నట్టుంది. బాబీ కాకలేస్తుందేమో, కాస్త కూర్చుందామా అడిగింది. నిజానికి నాకు వేస్తుంది అంది. రెస్టారెంట్స్ ఆఫ్ the world చూద్దాం, అక్కడ ఏది కావలిస్తే అది తిందుగాని అంటూ గబగబా మెట్లకేసి నడవడం ప్రారంభించాడు రవి. ఏదో స్నాక్ కొనుక్కుని తిందాం, అక్కడంత డబ్బు పోసి ఫ్యాన్సీ ఫుడ్ ఎందుకు అంది కాస్త వెనకాడుతూ. పర్వాలేదోయ్, రెండో బాబు పుట్టకుండానే డాలర్ పించింగ్ ప్రారంభించకు. పైకెక్కాక గాలివేగంతో మాయమైంది ఇద్దరి అలసట. అబ్బా, కింగ్ కాంగ్ ఊపి వదిలిన ఈ టవర్స్ నిజంగా ఇన్నాళ్లు ఎలా చూడకుండా ఉన్నాను రవి, వింతగా లేదు అంటూ ఓ సీట్లో కూలబడింది. అప్పుడే కూర్చుంటే ఎలా, ఇవి స్నాక్ బార్సు, అసలు రెస్టారెంట్స్కి ఇంకా కాస్త శ్రమపడాలోయ్ అన్నాడు భార్య పక్కనే కూలబడుతూ. ఇవి చాలు రవి, కాసేపు కూర్చుని ఎంత అందంగా ఎండతెర తొలగిస్తూ సాయంత్రం ప్రవేశిస్తుందో చూద్దాం. ఏ పిజ్జా స్లైసో కొనుక్కుని తినేసి కిందకు దిగచ్చు అంది. బాబీ అటు ఇటు చాలా హడావిడిగా తిరుగుతున్నాడు. పళ్ళరసం, పిజ్జా ముక్కలు పట్టుకొచ్చాడు రవి. కూర్చుని తింటూ చీకటి వెలుతురుల మధ్య పోరాటం న్యూయార్క్ స్కైలైన్ మీద చూడసాగారు. మధ్య మధ్య బాబీ ప్రశ్నలకేదో ఒక సమాధానం చెప్తూనే ఉన్నారు. వాడు తిరిగి తిరిగి అడిగడిగి అలసిపోయినట్టున్నాడు. మామ్ టేక్ మీ అంటూ తల్లికి చేతులు అందించాడు. వెదవకి నిద్రొస్తున్నట్టుంది అంటూ ఒడిలో అడ్డంగా పడుకోబెట్టుకుంది వాణ్ణి. కొడుకుని భుజాన వేసుకుని కిందకు దిగడానికి లిఫ్ట్ కేసి నడుస్తుండగానే న్యూయార్క్ వెలగడం ప్రారంభించింది. చూస్తుండగానే చీకటి పడనివ్వకుండా దీపాలు వెలగడం ప్రారంభించాయి. పద, దిగి అలా 42nd street bus స్టేషన్కు వెళ్ళి అది చూద్దుగాని. గ్రాండ్ సెంట్రల్ అందరూ చూస్తారు. కారున్నంతసేపు మన కళ్ళబడిన ఎన్నో దృశ్యాలు సత్యాలు మనకి కనిపిస్తాయి. అలాంటి బస్ స్టేషన్ చూపిస్తా. సాహసవంతులు గాని చీకటి పడ్డాక ఒంటరిగా అటువంటి చోట్ల ప్రయాణం చేయలేరంటారు అన్నాడు. లిఫ్ట్ కిందకు దిగడానికి సిద్ధంగా ఉండడంతో ఎక్కేశారు ఇద్దరు.